My dear students and parents, welcome back to my channel. N I T Warangal. N I T Warangal అనేది ప్రతి ఒక్కరికి డ్రీమ్ అనమాట. ఇదికి one of the equivalent I I T. I I T ఎలాగ ఉండే nit warangal Telangana వాళ్ళకి కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి కానీ ఒక డ్రీమ్గా ఉంటుంది. ఎందుకంటే వరంగల్ ఒక సెంటర్ ఉంటుంది, విజయవాడకి హైదరాబాద్కి మధ్యలో ఉంటుంది కాబట్టి వరంగల్ వరంగల్ కూడా వన్ వన్ ఆఫ్ the మంచి కాలేజీ. దీనిలో మంచి ప్యాకేజెస్ రావటం కూడా జరిగినాయి. లాస్ట్ లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈసీఈ వాళ్ళకైతే ఎనభై నాలుగు లక్షల ప్యాకేజీ రావటం జరిగింది. ఒక స్టూడెంట్కి ఎనభై నాలుగు ప్యాకేజీ, ఎనభై డెబ్బై రెండు లక్షలు, ఈ రెండు ఈసీఈ స్టూడెంట్స్కి రావటం అయితే జరిగింది. ఆల్రెడీ మన తెలుగు న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, ఈనాడు క మరి కొన్ని కథనాల్లో కూడా రావటం జరిగింది. Eighty four lakhs package, eighty two lakhs packages కూడా రావటం జరిగింది. ఎన్ఐటి వరంగల్లో మనము హోమ్ స్టేట్ చూద్దాం. హోమ్ స్టేట్ అంటే ఇప్పుడు ఇంతకు ముందు చెప్పినట్టు నేను తెలంగాణ వాళ్ళు belongs to the home state, Andhra Pradesh they are not belongs to the home state, they are belongs to the other state. Andhra Pradesh వాళ్ళు ఏంటంటే అదర్ స్టేట్ కింద వస్తారు, తెలంగాణ వాళ్ళు హోమ్ స్టేట్ కింద వస్తారు. దీనికి కొన్ని రోజుల్లో అయితే మనకి మార్క్స్ వస్తున్నాయి. ఆ మార్క్స్ చూస్తే తెలిసిపోయింది, ముందు పర్సంటైల్ మార్క్స్ కూడా వస్తాయి. మరి మీకు ఈ మార్క్స్ చూసి కామెంట్ పెట్టండి, నాకు వరంగల్లో వస్తుందా? కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు వరంగల్లో. మీరు ఏం చేస్తారు, ఓపెన్ కేటగిరీలో సిఎస్సిలో ర్యాంక్ మనం ఇప్పుడు ఏం చూడొద్దు, ఓన్లీ మార్క్స్ మాత్రం చెక్ చేసుకుందాం. రెండు వందల ముప్పై నాలుగు నుంచి రెండు వందల డెబ్బై మార్క్స్ వచ్చిన వాళ్ళకి లాస్ట్ ఇయర్ సీట్స్ రావడం జరిగింది. ఈసీఈ అయితే ఓపెన్ కేటగిరీలో రెండు వందల ఇరవై ఎనిమిది నుంచి రెండు వందల నలభై మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళకైతే సీట్స్ రావడం జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్లో ఈడబ్ల్యూఎస్లో సిఎస్సి రెండు వందల ముప్పై ఎనిమిది మార్కుల నుంచి రెండు వందల డెబ్బై రెండు మార్కులకి ఛాన్స్ అయితే ఉంది ఇక్కడ. మరి ఈసీఈ రావాలంటే వరంగల్లో వరంగల్ ఎన్ఐటీలో హోమ్ స్టేట్ కోటా కింద రెండు వందల ముప్పై ఒకటి నుంచి రెండు వందల నలభై ఐదు మార్కులు ఉన్నాయి. మరి సిఎస్సి వాళ్ళకి ఓబీసీ ఎన్సిఎల్లో మా సీట్ రావాలంటే రెండు వందల ఇరవై రెండు నుంచి రెండు వందల అరవై నాలుగు. ర్యాంకుల గురించి మనం మాట్లాడుకోవద్దు, ఎందుకంటే we don't get any mark ranks and percentiles. As of now we know, each one of you know how many marks we are going to get. ప్రతి ఒక్కరికి తెలుసు ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది. వాళ్ళకి నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్కి అందరికీ తెలుసు నాకు ఇన్ని మార్క్స్ వస్తాయి, ఇన్ని మార్క్స్ రావు అని అందరికీ తెలుసు. ఈసీఈలో మరి చూసినట్టయితే ఓబీసీ ఎన్సీఎల్లో రెండు వందల ఐదు మార్కుల నుంచి రెండు వందల ముప్పై మార్కులు రావడం జరుగుతుంది. ఇకపోతే ఎస్సీలకి షెడ్యూల్ క్యాస్ట్ స్టూడెంట్స్కి సిఎస్సి నూట ఎనభై ఐదు మార్కులకి ఛాన్స్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కామెంట్లో పెట్టండి. షెడ్యూల్ క్యాస్ట్ స్టూడెంట్కి, ఎస్సీ స్టూడెంట్స్కి నూట ఎనభై ఐదు మార్కులు మీకు వస్తే వరంగల్లో సిఎస్సి రావటం ఖాయము. రెండు వందల నలభై మార్కులు ర్యాంకులు కూడా వచ్చినాయి. మరి ఈసీఈ అయితే రెండు నూట డెబ్బై ఐదు మార్కులకి వరంగల్లో ఈసీఈ రావటం అయితే గ్యారంటీ. ఈసీఈ అంటే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఉంది, ఈసీ విఎల్ఎస్ఐ కూడా ఉంది అక్కడ. డిఫరెంట్ బ్రాంచెస్ కూడా ఉంటే అవి కూడా రావచ్చు. మరి నూట తొంభై మార్కులు అయితే ఇక్కడ రావచ్చు, ఈసీఈ రావటం అనేది. నూట ఎనభై ఐదు వచ్చిన వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ రావటం అనేది జరుగుతుంది. మరి సిఎస్సి ఎస్టీ స్టూడెంట్స్ అయితే రెండు వందల నాలుగు, అంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది. లాస్ట్ ఇయర్ కాంపిటీషన్ ఎక్కువ ఉంది, ఎస్టీలో అసలు కాంపిటీషన్ హెవీ కాంపిటీషన్ ఉంది. లాస్ట్ ఇయర్ నీట్ స్టూడెంట్స్కి ఒక సెవెన్ ట్వంటీ మార్క్స్కి అతను టాప్, తెలంగాణలో టాప్ వచ్చాడు నీటు నీట్లో ఎస్టీ స్టూడెంట్. వాళ్ళలో టాప్ కాంప టఫ్ కాంపిటీషన్ ఉంది చూడండి. చెప్పలేం, ఇవి కొద్దిగా మారచ్చు, కొంచెం plus or minus plus or minus ఒక టెన్ మార్క్స్ అటు ఇటు ఉండొచ్చు. ఎస్టీ స్టూడెంట్ ఈసీఈకి నూట తొంభై మార్కుల నుంచి రెండు వందల పది మార్కులు రావటం రావటం జరిగింది. ఇది హోమ్ స్టేట్ ఉందా సార్. మరి మరి అదర్ స్టేట్ అదర్ స్టేట్ అంటే మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కూడా మన స్టూడెంట్సే కాబట్టి వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే. కాకపోతే మనకి మరి దృష్ట్యా అది అయితే ఆంధ్ర తెలంగాణ విడిపోయాం, కానీ మనం అందరం తెలుగు, అక్కడ వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. అందుకని వాళ్ళ గురించి కూడా మరి వీడియో దీనిలో కవర్ చేయడం జరిగింది. N I T Warangal other states other స్టేట్కి చూసినప్పుడు సిఎస్సి రెండు వందల ముప్పై ఎనిమిది మార్కులు ఎవరికైతే వస్తాయో వాళ్ళకి సిఎస్సి ఏపీ స్టూడెంట్స్ కానీ వేరే స్టేట్ వాళ్ళకి కూడా రావటం జరిగింది. రెండు వందల అంటే fifty percent state seats other states, fifty percent seats home state, fifty percent seats Telangana వాళ్ళకి డైరెక్ట్ ఇచ్చేస్తారు. ఈసీఈ వాళ్ళకైతే రెండు వందల ఇరవై నుంచి రెండు వందల నలభై మార్కులు ఉంది. ర్యాంకు పర్సంటైల్ గురించి నేను మాట్లాడతలేదు ఈ వీడియోలో. మరి సిఎస్సి గురించి రెండు వందల నలభై నుంచి మరి ఈడబ్ల్యూఎస్కు రెండు వందల డెబ్బై ఐదు మధ్యలో వస్తే వాళ్ళకి వస్తుంది. ఈసీ అయితే రెండు వందల ఇరవై నాలుగు నుంచి రెండు వందల నలభై రెండు మీకు వచ్చే ఛాన్స్ ఉంది. ఓబీసీ ఓబీసీ వాళ్ళకి సిఎస్సి రెండు వందల ముప్పై నాలుగు మార్కులు నుంచి రెండు వందల డెబ్బై మార్కులు వస్తే మీకు సిఎస్సి వరంగల్ అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంది. ఈసీఈ రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వందల యాభై ఐదు ముప్పై ఐదు మార్క్స్ వస్తే ఈసీఈ వచ్చే ఛాన్స్ ఉంది. సిఎస్సి ఎస్సీ వాళ్ళకైతే రెండు వందల తొమ్మిది మార్కులు, హోమ్ స్టేట్ వాళ్ళకి నూట ఎనభై ఐదు. కానీ ఇక్కడ పెరిగింది, అదర్ స్టేట్ కదా, కాంపిటీషన్ కొద్దిగా జాస్తిగా ఉంటుంది. సిఎస్సిలో రెండు వందల తొమ్మిది మార్కుల నుంచి రెండు వందల యాభై ఆరు మార్కులు రావడం జరిగింది. ఎస్సీ ఈసీలో నూట ఎనభై నుంచి రెండు వందల పది మార్కులు రావటం అయితే జరిగింది. మరి ఎస్టీలో సిఎస్సిలో నూట తొంభై ఎనిమిది మార్కుల నుంచి రెండు వందల నలభై ఐదు మార్కులు రావటం జరిగింది. ఎస్టీ ఈసీఈ ఈసీఈలో నూట ఎనభై ఐదు నుంచి నూట ఎనభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకి ఈసీ రావడం జరిగింది, నూట తొంభై రెండు వందల ఒకటి. ఇది డేటా ఉంది మన దగ్గర ప్రస్తుతానికి. ఇంకా పర్సంటైల్ వచ్చినప్పుడు మనం ఇన్ డీటెయిల్గా మనం పర్సంటైల్ ర్యాంక్ ఫైనల్గా we are going to talk about ranks only, percentiles ఏముండవు. మీకు అడ్మిషన్ సంబంధం అడ్మిషన్స్ ఇచ్చే సమయంలో మనకు ర్యాంక్స్తోనే మాట్లాడుకుంటాం.
ఇప్పుడు మనం మార్క్స్తో మాట్లాడు, ఇప్పుడు మనం మార్క్స్ మన దగ్గర మార్క్స్ ఏ ఉండే, ర్యాంక్స్ ఏమీ లేవు కాబట్టి మార్క్స్తో మన దగ్గర డేటా ఏమన్నా ఉందంటే సరే, అది కూడా ఆ మార్క్స్ కూడా అఫీషియల్గా ఎంతవరకు రాలా, అఫీషియల్గా రాలేదు. మీకు ప్రతి ఒక్కళ్ళు సార్ నేను నలభై క్వశ్చన్లు చేశాను, ముప్పై క్వశ్చన్లు చేశాను, ముప్పై ఐదు క్వశ్చన్లు చేశానని చెప్తున్నారు కాబట్టి దాన్ని బట్టి మీరు కూడా చెక్ చేసుకొని మీకు ఎన్ఐటి వరంగల్లో మరి తె తెలంగాణ వాళ్ళు అయితే హోమ్ స్టేట్ కింద వస్తారు. మరి ఎన్ఐటి వరంగల్లో అదర్ స్టేట్ ఏపీ వాళ్ళు అయితే అదర్ స్టేట్ ఇక్కడ చెక్ చేసుకోండి, ఏపీ వాళ్ళు ఇక్కడ చెక్ చేసుకోండి, ఈ డేటా చెక్ చేసుకోండి. మరి అదేవిధంగా తెలంగాణ వాళ్ళు అయితే ఈ డేటా చెక్ చేసుకోండి. T G students, T S students, all the best student. Thank you, bye.